యోగా గురువు కిషోర్ గురుజీ శిష్య బృందం ఆధ్వర్యంలో శనివారం స్థానిక నాజర్పేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమంలో వృద్ధులకు అల్పాహారం పంపిణీ చేశారు. ప్రతి నెల రెండవ శనివారం శ్రీ ఆంజనేయ ధ్యాన యోగ మండలి tenali శాఖ వారిచే tenali నాజర్పేట మన ఇల్లు వృద్ధాశ్రమం నందు జరుగు కార్యక్రమంలో భాగంగా శనివారం యోగా సభ్యులు ఏలూరి సావిత్రి మాతాజీ, ఏలూరి శేషగిరిరావు స్వామీజీల వివాహ వార్షికోత్సవ సందర్భంగా వారి వితరణతో వృద్ధులకు సహపంక్తి అల్పాహారం, కట్టు పొంగలి, కొబ్బరి చట్నీ, సాంబారు, మైసూర్ పాక్, బూందీ అందించినట్టు తెలిపారు. అల్పాహారం అందించడంతో పాటు కిడ్నీ వ్యాధిగ్రస్తురాలైన లలిత కుమారికి ప్రతి నెల అందించే కిరాణా వస్తువుల్ని విద్యాకుమారి మాతాజీ బియ్యంను సూర్యనారాయణ స్వామి అందించారు. ఈ సందర్భంగా దానం ఎలా ఇవ్వాలో, దానం శ్రద్ధగా ఇవ్వడం వల్ల సప్రాప్తమై సులభ దైవానుగ్రహంనకు పాత్రులు అవుతారని ఉపనిషత్తుల ద్వారా కిషోర్ గురించి ప్రవచనం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యోగా సభ్యులు తాడికొండ స్వామి, ముంత స్వామి, గొడవర్తి స్వామి, రాణి మాతాజీ, కోమల భూలక్ష్మి, సూర్యనారాయణ, సుబ్బారావు స్వామి, నాగరాజు స్వామి, ఇస్మాయిల్, రాంబాబు ఇంకా పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
షేర్ అందరికీ వస్తుంది. ఈరోజు రాని వాళ్ళకు కూడా ఆ షేర్ వచ్చేస్తుంది. మళ్ళీ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈరోజు కొంతమంది వస్తారు, కొంతమంది రాకపోవచ్చు. రాకపోయినా కూడా ఈ సత్ఫలం మాత్రము వాళ్ళకు కూడా వస్తుంది. ఎందుకంటే సమిష్టి. మీకు వ్యవసాయంలో కూడా దీని గురించి చెప్తారు, వసుదైక వ్యవసాయం అంటారు. వ్యక్తిగత వ్యవసాయం వేరు, వసుదైక వ్యవసాయం వేరు. వసుదైక వ్యవసాయం ఏంటంటే 100 ఎకరాలు ఆ గ్రామంలో ఉంటే కనుక 100 ఎకరాలకి అన్ని ఎకరాల్లోనూ అందరు రైతులు చేయాలి, అన్ని ఎకరాల్లో అందరూ చేయాలి. కొన్ని బీడు భూములు ఉంటాయి, కొన్ని మంచి భూములు ఉంటాయి. బీడు భూముల్లోనూ మంచి వాళ్ళు చేయాలి, మంచి భూముల్లోనూ ఈ బీడు భూమి రైతులు వ్యవసాయం చేయాలి. అప్పుడు ఏం జరుగుతుంది? కలిసి వచ్చిన ఫలాన్ని అందరూ సమానంగా తీసుకుంటారు. వసుదైక కుటుంబం వల్ల పేదవాళ్లే ఉండరు. ఇది సాధ్యమా అసాధ్యమా అనకండి, ఇది ఒక సిద్ధాంతం. ఇది ఆ గ్రామం పైకి రావాలనుకున్నప్పుడు అలా వసుదైకంలోకి వెళ్తారన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఇది నిరాఘాటంగా కొనసాగాలనుకున్నప్పుడు మనం వసుదైక నిష్కామ కర్మయోగం చేస్తున్నాం. అంటే ఒకరోజు వచ్చినా రాకపోయినా మనకు ఆ ఫలం వచ్చేస్తుంది. కాబట్టి ఈ నిష్కామ కర్మయోగంలో మీరందరూ అవకాశం ఉన్నప్పుడల్లా తప్పక పాల్గొనడానికి ప్రయత్నం చేయండి, మిస్ కాకుండా చూసుకోండి. మరి ఈరోజు.